తండ్రిని కూడా విడిచిపెట్టమన్నాడు. కానీ అబ్రహాము బయలుదేరినప్పుడు ఎవరితో బయలుదేరాడు? తండ్రితో బయలుదేరాడు. అలాగే బంధువు అయినటువంటి లోతును కూడా తీసుకుని బయలుదేరాడు. ప్రియులారా, వెళ్ళమన్నాడు, వెళ్ళడానికి బయలుదేరాడు. కానీ కూడా ఎవరిని తీసుకొచ్చాడంటే తండ్రిని, లోతును కూడా తీసుకువచ్చాడు. అబ్రహాము యొక్క విశ్వాసం ఎప్పుడు పెరిగింది, ఎలా పెరిగింది అని ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము యొక్క విశ్వాసము దేవుని సన్నిధిలో ప్రియులరా, తండ్రిని తీసుకువచ్చినప్పుడు, తండ్రితో నడిచినప్పుడు, తండ్రితో వెళ్ళినప్పుడు, బంధువు అయినటువంటి లోతుతో వెళ్ళినప్పుడు ఏ కార్యములు కూడా అబ్రహాము జీవితములో జరగలేదు. ఏ కార్యములు కూడా అబ్రహాము జీవితంలో జరగలేదు. అబ్రహాము తండ్రి ఎప్పుడైతే చనిపోయాడో, తండ్రి చనిపోయాడో ప్రియులరా, చేరవలసినటువంటి గమ్యానికి చేరకుండా వేరే ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ అబ్రహాము తండ్రి చనిపోయాడు. అబ్రహాము తండ్రి చనిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు తోడుగా ఉన్నాడు, ఎవరు కూడా ఉన్నారు అని అంటే లోతు కూడా ఉన్నాడు. లోతు కూడా ఉన్నాడు. ముందు అబ్రహాము తండ్రి తో వచ్చాడు, లోతుతో వచ్చాడు. అబ్రహాము తండ్రి చనిపోయాడు. తర్వాత ఇప్పుడు లోతుతో ఉన్నాడు. ప్రియులరా, లోతుతో ఉన్నప్పుడు, అబ్రహాము తండ్రితో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముకి ఏ విధముగా కార్యము జరగలేదు. అబ్రహాము విశ్వాసము ప్రయాణం చేసి వచ్చాడు, కానీ సరైనటువంటి విశ్వాసం అనేటువంటిది లేదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, తండ్రి చనిపోయాడు. తర్వాత ఇప్పుడు ఎవరున్నారు? లోతు ఉన్నాడు. లోతు ఉన్నప్పుడు లోతుకి కాపరులకి, అబ్రహాం యొక్క కాపరులకి ఏం జరిగింది? మళ్ళీ గొడవ జరిగింది. అబ్రహాము కాపర్లకి లోతు కాపర్లకి ఆ జగడం వచ్చినప్పుడు, గొడవ జరిగినప్పుడు అబ్రహాం ఏమంటాడు అప్పుడు? మన బంధువులం కనుక నాకును నీకును కలహం ఉండకూడదు, ఈ దేశం అంతా నీ ఎదుటనుంది కనుక దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో దేవుడు పిలిచినప్పుడు మనల్ని ప్రత్యేకించుకుంటాడు. దేవుడు మనల్ని పిలిచినప్పుడు, మనకు పని అప్పగించినప్పుడు మొట్టమొదటగా మనల్ని వేరుపరచి మనల్ని ప్రత్యేకపరచి దేవుడు మనకి పని అప్పగిస్తాడు. వేరుపరచి ప్రత్యేకపరచి పిలిచి మనకు ఒక పనిని అప్పగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆ విధంగా వెళ్ళమని ఉంటే ముందే దేవుడు చెప్పుదుడు, నీ తండ్రిని తీసుకో, నీ బంధువులు తీసుకుని ఎవరు కావాలితే వారిని తీసుకుని వెళ్ళు, నీకు తోడుగా తీసుకుని వెళ్ళు అని ముందే చెప్పుదుడు. కానీ దేవుడు అలాగ చెప్పలేదు. దేవునికి స్తోత్రం. అయితే వీరిద్దరికి చాలా బహుధనవంతుడైపోయాడు, బహుధనవంతుడయ్యాడు. ఇద్దరు కలిసి జీవించలేనంత ఆస్తి కలిగిన వాడు అబ్రహాము. ప్రియులరా, అయితే ఇద్దరికి కాపర్లకు గొడవ వచ్చినప్పుడు నీకేది కావాలో, ఏ ప్రాంతం కావాలో అక్కడికి వెళ్ళిపోమన్నాడు లోతును. మొదటగా ఆలోచన చేసినట్లయితే తండ్రిని అక్కడ చనిపోయినప్పుడు తండ్రిని విడిచిపెట్టాడు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి లోతుకి కాపర్లకి, అబ్రహాము కాపర్లకు తగాదా వచ్చినప్పుడు అప్పుడు అబ్రహాముని ఇప్పుడు ఎవరు లోతు విడిచి సొదొమ గొమొర్రాలను ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులారా, ఒంటరిగా వెళ్ళమన్నాడు, ఇద్దరితో వచ్చాడు. కానీ ఇద్దరు కూడా పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు అబ్రహాము. ఇద్దరితో వచ్చాడు, ఇద్దరు తండ్రి చనిపోయాడు, ఇప్పుడేమో లోతు వేరైపోయాడు. ఇప్పుడు అబ్రహాము శారా మాత్రమే ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులారా, విడిచిపెట్టమన్నవి విడిచిపెట్టకోకుండా మన విశ్వాసములో ముందుకు సాగలేం, మన విశ్వాసం అభివృద్ధి చెందదు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోలేం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎప్పుడైతే తండ్రి చనిపోయాడో తర్వాత కూడా వచ్చినటువంటి లోతు కూడా వేరైపోయాడో ఇప్పుడు అబ్రహాము ఒక్కడగా మిగిలాడు. దేవునికి స్తోత్రం. దేవుడు కోరుకున్నటువంటిది అబ్రహాము ఒక్కడనే దేవుడు కోరుకున్నాడు. ప్రియులారా, అప్పుడు ఆలోచన చేసినట్లయితే తర్వాత సారా విషయంలో కూడా ఆలోచన చేసినట్లయితే సారాకు సంతానము లేనప్పుడు సారా చెప్పింది, నీవు ఆగరుతో వెళ్ళు, నాకు కుమారుణ్ణి కంటావు, ఆగరుతో వెళ్ళమన్నది. అప్పుడు అబ్రహాము సారా మాట విని ఆగరుతో వెళ్ళినప్పుడు ఇష్మాయేలు ఎప్పటికీ కూడా తగాదాలు అనేటువంటిది ఏర్పడుతున్నాయి. అది కూడా దేవుని యొక్క చిత్తం అనేటువంటిది కాదు. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పాడు, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఎలాగ ఆశీర్వదిస్తానన్నాడు? ఇసుక రేణుల వలె ఆశీర్వదిస్తానన్నాడు, ఆకాశ నక్షత్రాల వలె.
నీకు నేను సంతానం ఇస్తాను అన్నాడు దేవుని అసలు. కానీ శారా మాట విని అబ్రహాము ప్రియులరా ఆమెతో వెళ్ళినప్పుడు ఇష్మాయేలును జన్మించాడు. అప్పుడు కూడా ఆలోచన చేసినట్లయితే అప్పుడు కూడా హాగరు ఇష్మాయేలు ఎవరితో ఉన్నారు? మళ్ళీ అబ్రహాముతో ఉన్నారు. అబ్రహాముతో ఉన్నప్పుడు ఎప్పుడైతే మళ్ళీ ఇష్మాయేలు జన్మించాడో సారాకి ఆగరికి గొడవ. ఆగరికి సారాకి గొడవ అయినప్పుడు ఆగరిని ఏం చేయమన్నది అబ్రహాముని? మరి ఇక్కడ ఉంటాకి వీలు లేదు, దానికి నాకు పడతలేదు, అర్జెంటుగా నువ్వు తీసుకెళ్ళిపోయి ఏం చేస్తావో తెలియదు, ఎక్కడ విడిచిపెట్టేస్తావో తెలీదు అని శారమ్మ గారు ఆజ్ఞ ఇవ్వగానే ఏం చేశాడు? అబ్రహాము తీసుకువెళ్ళి విడిచిపెట్టేశాడు. దేవుని సన్నిధిలో ఇప్పుడు అబ్రహాము శారాలు మాత్రమే మిగిలి ఉన్నారు. దేవునికి స్తోత్ర. ప్రియులారా, దేవాతి దేవుని సన్నిధిలో ప్రియులారా వీరందరూ ఉన్నప్పుడు వేరైపోయారు. ఎప్పుడైతే వీరు విడిచిపెట్టారో, ఎప్పుడైతే అబ్రహాముని వీరు విడిచిపెట్టారో, దేవుని యొక్క ఆశీర్వాదం అనేటువంటిది అప్పుడు అబ్రహాము పొందుకున్నటువంటి నిజమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్ర. ప్రియులారా, అప్పుడు వరకు సంతానం లేదు, ఏమీ లేదు. కానీ అబ్రహాము కూడా అప్పుడు విశ్వాసంతో కొంత మాట్లాడినప్పటికీ అబ్రహాం శారాయి నవ్వింది, అబ్రహాము కూడా నవ్వాడు. ప్రియులారా, సారా నవ్వటమే మనకు తెలుసు, అబ్రహాము కూడా నవ్వాడు. ఈ యొక్క వయసులో సంతానాన్ని నేను ఎలాగా కనగలదు అనేటువంటి నవ్వుకున్నారు. కానీ దేవుడు మాత్రము విశ్వాస కలిగినటువంటి విధముగా ప్రియులరా ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి నమ్మదగినటువంటి దేవుడు. ప్రియులారా, ఎప్పుడైతే వాళ్ళందరూ కూడా అబ్రహాముకి వేరైపోయారో అప్పుడు అబ్రహాము దేవుడు అబ్రహాముని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. ఆశీర్వదించి అప్పుడు ఇస్సాకును దేవుడు ఏం చేశాడు? అబ్రహాముకి కలగజేసినప్పుడు దేవుని సందులో ప్రియులరా నిజమైనటువంటి విశ్వాసం ఎప్పుడు కలిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము పిల్లాళ్ళు పుట్టిన తర్వాత అబ్రహాము దేవుడితో మాట్లాడాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడి నీ ఒక్కగాను ఒక కుమారుడైనటువంటి ఇస్సాకుని నాకు బలిగా ఇమ్మన్నప్పుడు ప్రియులరా దేవుని సందులో ఒక్క మాట మారు మాట్లాడుకోకుండా, ఏ విధంగా ఆలోచన లేకుండా, బెంగ లేకుండా, భయము లేకుండా, ఆందోళన లేకుండా, ఏ విధముగా కూడా కొంచెము కూడా ఏ విధమైనటువంటి నిరుత్సాహము లేకుండా అబ్రహాము ఏం చేశాడు అని అంటే తెల్లవారుజామున లెగిచి ఏం చేశాడు? కుమారుని తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, అలాగే కత్తి తీసుకున్నాడు, పనివారుని తీసుకున్నారు.
ప్రియులారా, తీసుకొని బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు? ఇస్సాకుని బలి ఇవ్వటానికి మోరియా పర్వతం వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అక్కడికి ఇస్సాకు అడిగాడు, గొర్రె పిల్ల ఏదన్నాడు. దేవుడే చూసుకుంటాడని అబ్రహాము బదులిచ్చినటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. నిజమైనటువంటి విశ్వాసము దేవుని సందులో ప్రియులరా, నిజమైనటువంటి విశ్వాసం అబ్రహాములో దేవుడు అప్పుడు చూశాడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి నాకు వెయ్య వెనుదీయలేదు గనుక నువ్వు దేవునికి భయపడవాడు అని ఇందువలన నాకు కనబడుచు ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని సందులో ప్రియులారా, అబ్రహాము విశ్వాసము ఎంత గొప్పది అని అంటే ప్రియులారా, దేవుని కంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించలేదు. దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించలేదు. అంతకుముందు ప్రేమించాడు, తండ్రిని ప్రేమించాడు కాబట్టే తండ్రిని తీసుకువచ్చాడు. బంధువుని ప్రేమించాడు కాబట్టే బంధువుని తీసుకుని వచ్చాడు. అలాగే భార్యను ప్రేమించాడు కాబట్టి భార్య మాట విని ఆగరుతో వెళ్ళాడు. కానీ ఇప్పుడు ఎవరిని ప్రేమిస్తూ ఉన్నాడు? అందరూ పక్కకి వెళ్ళిపోయారు, అందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు? నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, దేవునికే భయపడుతున్నాడు, దేవుని అందే విశ్వాసం ఉంచాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఇస్సాకునిచ్చాడో, ఎప్పుడైతే ఇస్సాకునిచ్చాడో దేవాతి దేవుడు అబ్రహాముకి ఎప్పుడైతే ఇస్సాకునిచ్చాడో, కుమారుణ్ణి ఇచ్చాడో, అప్పుడు అబ్రహాములో విశ్వాసము బలపడింది, అబ్రహాములో విశ్వాసము వృద్ధి పొందింది. ప్రియులారా, దేవుని సన్నిధిలో 100 సంవత్సరములు ఇస్తానన్న వాగ్దానమును దేవుడు అబ్రహాము పట్ల నెరవేర్చాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఇదిగో ఈ కుమారుణ్ణి ఇచ్చేసిన మళ్ళీ తిరిగి నాకు కుమారుల్ని ఇవ్వగల సమర్థుడు నా దేవుడని విశ్వాసముతో అబ్రహాము కుమారుని తీసుకుని బయలుదేరి బలి ఇవ్వటానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. 100 సంవత్సరాల కుమారుణ్ణి ఇచ్చాడు. ఈయన్నే మళ్ళీ బలిగా ఇమ్మంటున్నాడు. ఈయన బలిగా ఇవ్వడానికి ఏమాత్రము కూడా సందేహించలేదు. అయితే వారు వేరైపోయారు. ఎప్పుడైతే అబ్రహాముని విడిచిపెట్టి వెళ్ళిపోయారో దేవుని యొక్క ఆశీర్వాదం అబ్రహాములో కలిగింది. అప్పుడు నిజమైనటువంటి విశ్వాసము అబ్రహాములో కలిగింది. ఆ విశ్వాసం ఏమైందంటే అభివృద్ధి చెందింది. కాబట్టి వెంటనే కుమారుని ఇమ్మన్నా కూడా ఏం చేయలేదు, వెనుదిరగలేదు. దేవునికి స్తోత్రం.
పెరిగింది కాబట్టి, అబ్రహాము యొక్క విశ్వాసము బలపడింది కాబట్టి, అబ్రహాము విశ్వాసం వృద్ధి చెందింది కాబట్టి, అబ్రహాము కుమారుని ఇమ్మన్నప్పుడు ఏం చేయలేదు? ఆలోచించలేదు, వెనుతీయలేదు. దేవునికి స్తోత్రం. ఎందుకు అనుకుంటున్నారనంటే ప్రియులరా, 100 సంవత్సరాల్లో ఏమిచ్చాడు? కుమారుణ్ణి ఇచ్చాడు. 100 సంవత్సరంలో కుమారుణ్ణి ఇచ్చాడు కాబట్టి దేవుడు నాకేం చేస్తాడు? ఇంకా కుమారుల్ని ఇవ్వగలడు అనేటువంటి విశ్వాసము అబ్రహాములో కలిగింది. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రియులారా, నిజమే, అబ్రహాము విశ్వాసము వృద్ధి పొందింది. ఎప్పుడైతే కుమారుణ్ణి ఇచ్చాడో అబ్రహాము విశ్వాసం బలపడింది, అబ్రహాము విశ్వాసం వృద్ధి చెందింది. కనుక అబ్రహాము బలిగా కుమారుణ్ణి ఇమ్మన్నప్పటికీ కూడా ఏ మాత్రము సందేహం ఉంచకుండానే ఉదయకాలమే లేచి ఏమైపోయాడు? ప్రయాణం అయిపోయాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో మనలో ఆవా గింజంత విశ్వాసం ఉంటే దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. దేవుని సన్నిధిలో కూడా ఉన్నటువంటి మనము ప్రియులారా, మన జీవితంలో ఒక్కొక్కసారి నీ విశ్వాసాన్ని అడ్డుపడేటువంటిది, నీ విశ్వాసాన్ని వృద్ధి చేయకోకుండా, నీ విశ్వాసంలో ముందుకు వెళ్లకుండా, నీ విశ్వాసము బలముగా ఉండకోకుండా నీకు అడ్డుపడుతున్నటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని విడిచిపెడితేనే కానీ నీ విశ్వాసము వృద్ధి పొందదు, నీ విశ్వాసము అభివృద్ధి చెందదు. ఏదైతే అడ్డుగా ఉన్నదో, ఏదైతే దేవుడు తీసేయమన్నాడో, ఏదైతే విడిచిపెట్టేయమన్నాడో, ఏదైతే ప్రియులారా మనకు దూరంగా ఉంచమన్నాడో దేవునికి, దానిని దూరంగా ఉంచినప్పుడు, దానిని తీసివేసినప్పుడు, ఒంటరిగా మన జీవితంలో మనము దేవుని మీద సంపూర్ణముగా ఆనుకున్నప్పుడు మన విశ్వాసం ఏమవుతుంది? వృద్ధి చెందుతుంది. దేవునికి స్తోత్ర. ప్రియులరా, అబ్రహాము తండ్రి ఉన్నప్పుడు, అబ్రహాముతో లోతు ఉన్న కనినటువంటి విశ్వాయాలను బట్టి ఏ మాత్రము కూడా అభివృద్ధి లేదు. ఒకవేళ విశ్వాసం అనేటువంటిది లేదు. కానీ నిజమైనటువంటి విశ్వాసము తర్వాత అబ్రహాంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్ర. ప్రియులారా, మన విశ్వాసం వృద్ధి పొందాలి అని అంటే, మన విశ్వాసం బలపడాలి అని అంటే, మన విశ్వాసం స్థిరపడాలి అని అంటే దేవుని సన్నిధిలో విశ్వాసం ద్వారా కార్యాలు పెడితే నీ విశ్వాసం వృద్ధి పొందుతుంది. దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు, అవిష్టమైనటువంటి పనులు, అవిష్టమైన మాటలు, అవిష్టమైనటువంటి తలంపులు నీ విడిచిపెడితే నీ విశ్వాసము సంపూర్ణంగా దేవుని మీద ఆనుకున్నప్పుడు నీ విశ్వాసము వృద్ధి పొందుతుందని దేవుని యొక్క వాక్యం ద్వారా ఎందుకు పొందాలి అని అంటే విడిచిపెట్టాలి. దేవుడు ఏదైతే నీకు అడ్డుగా ఉంటుందో విశ్వాసానికి, ఏదైతే అడ్డు పడుతూ ఉన్నదో దేవుని సన్నిధిలో దానిని ఏం చేయాలి అని అంటే విడిచిపెట్టాలి. అబ్రహాము అప్పుడే నిజమైనటువంటి విశ్వాసాన్ని కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. అటువంటి విశ్వాసం మన జీవితంలో వృద్ధి పొందాలంటే అబ్రహాము ఏ విధంగా వేరు చేయబడ్డాడు, ఏ విధంగా తండ్రిని విడిచిపెట్టినప్పుడు, లోతుని విడిచిపెట్టినప్పుడు, అలాగే ఇస్మాయేలును విడిచిపెట్టినప్పుడు దేవాతి దేవుడు అబ్రహామును ఆశీర్వదించి సంతానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. సంతానం ఇచ్చినప్పుడు అబ్రహాములో విశ్వాసం పెరిగింది. పెరిగినప్పుడే అబ్రహాము